హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. వర అంటే వరాలిచ్చే లక్ష్మి అని అర్థం. మనకు సిరి సంపదలను పెంచే దేవతను ఆరాధించే పండుగ కాబట్టి వరలక్ష్మి వ్రతాన్ని అందరూ తప్పకుండా జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని ఎక్కువగా వివాహిత మహిళలే చేస్తారు. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన రోజున వరలక్ష్మీదేవిని పూజిస్తే చాలు, అష్టలక్ష్మీ దేవతలందరినీ కలిపి పూజించిన ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. ఇలా శ్రావణ శుక్రవారం పర్వదినాన అమ్మవారిని ఆరాధించడం వల్ల కుటుంబంలో, జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖశాంతులు దక్కుతాయని భక్తులందరూ నమ్ముతూ ఉంటారు. ఇదిలా ఉండగా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకునే వారంతా ఈ పనులు తప్పకుండా చేయాలి. అదేవిధంగా పొరపాటును కూడా ఈ కొన్ని పనులు చేయకూడదు. ఈ సందర్భంగా వరలక్ష్మి వ్రతం రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వరలక్ష్మీదేవి వ్రతాన్ని సాక్షాత్ పరమశివుని భార్య అయిన పార్వతీదేవి కూడా ఆచరించిందని పురాణాల్లో పేర్కొనబడింది. అప్పటి నుంచి వివాహమైన మహిళలందరూ ఈ వ్రతం చేయడాన్ని ఆనవాయితీగా కొనసాగిస్తున్నారు. ఈ పవిత్రమైన రోజున వ్రతం చేసేవారు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి శుభ్రమైన దుస్తులను ధరించాలి. మరీ ముఖ్యంగా తప్పనిసరిగా ఉపవాస దీక్షను ఈ రోజు కొనసాగించాలి. ముందుగా వినాయకుడికి పూజ చేయాలి. వరలక్ష్మి వ్రతానికి ముందు అమ్మవారి విగ్రహాన్ని శుభ్రం చేసి పువ్వులతో అలంకరించాలి. అనంతరం కలశ స్థాపన, గణపతి పూజ, కలశ పూజ, కంకణ పూజ చేయాలి. ఆ తరువాత అష్టోత్తర శతనామావళి పఠించాలి. అనంతరం వ్రత కథను చదవాలి. ఇలా చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయని చాలామంది నమ్ముతారు. వరలక్ష్మి వ్రతం చేసేవారు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి. వరాలిచ్చే తల్లి కాబట్టి మీరు మనస్ఫూర్తిగా అమ్మవారిని ఆరాధిస్తే చాలు, లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు తప్పకుండా లభిస్తాయి. శ్రావణ శుక్రవారం వంటి పవిత్రమైన రోజున వ్రతం చేసినా లేదా ఈ వ్రతాన్ని ప్రత్యక్షంగా చూసినా, ఈ వ్రతం యొక్క కథను చదివినా ఎంతో పుణ్యఫలం దక్కుతుందని చాలామంది నమ్ముతారు. ఈ పవిత్రమైన పండుగ సందర్భంగా కొందరు వారి సామర్థ్యం మేరకు అమ్మవారి రూపాన్ని అందంగా అలంకరించి ఘనంగా పూజలు చేస్తారు. అయితే అలా వీలు కాని వారు కేవలం కలసం పెట్టి పూజించినా అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే వరలక్ష్మి వ్రతం రోజున కొన్ని పనులను మాత్రం అస్సలు చేయకండి. వరలక్ష్మి వ్రతం రోజున కలశాన్ని గాజు పాత్రలో అస్సలు పెట్టకూడదని గుర్తుంచుకోండి. జ్యోతిష్యం ప్రకారం కేవలం వెండి లేదా ఇత్తడి పాత్రలోనే ఉంచాలి. వరలక్ష్మి వ్రతం వేళ కొందరు ముందుగా లక్ష్మీదేవిని పూజిస్తారు. అయితే అలా ఎప్పటికీ చేయకూడదు. ముందుగా విఘ్నాలు తొలగించే విఘ్న వినాయకుడిని మాత్రమే పూజించాలి. ఆ తరువాతే లక్ష్మీదేవిని పూజించాలని గుర్తుంచుకోండి. వరలక్ష్మి వ్రతం చేసేవారు ఖచ్చితంగా ఉపవాస దీక్ష ఉండాలి. అలాగే నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. అలాగే వరలక్ష్మి వ్రతం చేసేవారు అమ్మవారిని ఆరాధించేటప్పుడు చాలా ఏకాగ్రతతో ఉండాలి. ఈ పర్వదినం రోజున పొరపాటున కూడా కోపం తెచ్చుకోకూడదు. ఇతరులను తిట్టడం, తిట్టుకోవడం వంటివి అస్సలు చేయకూడదు. వీలైనంత ఎక్కువ సమయం ప్రశాంతంగా ఉండాలి. ఉపవాసం ఉండేవారు ఒక పూట పండ్లను లేదా పాలు మాత్రమే తీసుకోవాలి. ఇతర ఆహారాలను తీసుకోకూడదు.
ఈ రోజున సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. ఈ పవిత్రమైన రోజున మద్యం, మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు కూడా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.